సినిమా ప్రపంచంలో హీరోకి ఎంత స్థాయి రేంజ్లో ఉంటుందో హీరోయిన్కి అదే రేంజ్లో ఉంటుంది అనుకుంటారు అందరూ. కానీ హీరోయిన్ పాత్రని బట్టి దానికి తోడు హీరోయిన్ నటన కూడా ప్లస్ అయితే ఆ సినిమా ఇంకా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని మనందరికీ తెలిసిందే. అయితే హీరోలకి అభిమానులు ఎలా ఉంటారో హీరోయిన్లకు కూడా అంతకు మించి అభిమానులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క గ్లామర్ని పండిస్తేనే సినిమా కూడా హిట్ అవ్వడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే హీరోయిన్ కి కూడా చాలా మంది అభిమానులు ఉంటారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో మనం హీరోయిన్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అనేది తెలుసుకోబోతున్నాం. మనం ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నాం. ముందుగా మనందరినీ ఎప్పటి నుంచో తన నటనతో అలరిస్తున్న త్రిష గారి గురించి చూద్దాం. త్రిష కృష్ణన్ పుట్టింది 4th May 1983. అలాగే పుట్టిన ప్లేస్ పల్లవరం, చెన్నై, తమిళనాడు. ఇక కాజల్ అగర్వాల్ పుట్టిన తేదీ 19th June 1985. పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక తమన్నా భాటియా, ఆమె పుట్టింది 21st December 1989. పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక సమంత రుత్ ప్రభు పుట్టిన తేదీ 28th April 1987. అలాగే తన బర్త్ ప్లేస్ పల్లవరం, చెన్నై, తమిళనాడు. ఇక అనుష్క శెట్టి, ఆమె పుట్టింది 7th November 1981. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి మంగళూరు, కర్ణాటక. ఇక రమ్యకృష్ణ గారి గురించి చూసుకుంటే ఆమె పుట్టిన తేదీ 15th September 1970. పుట్టిన ఊరు చెన్నై, తమిళనాడు. ఇక శృతి హాసన్ గురించి చూసుకుంటే ఆమె పుట్టింది 28th January 1986. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి చెన్నై, తమిళనాడు. ఇక రకుల్ ప్రీత్ సింగ్, ఆమె పుట్టింది 10th October 1990. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి న్యూఢిల్లీ. ఇక సాయి పల్లవి గురించి చూసుకుంటే పుట్టిన తేదీ 9th May 1992. అలాగే బర్త్ ప్లేస్ కోటగిరి, తమిళనాడు. ఇక పూజా హెగ్డే, ఆమె పుట్టింది 13th October 1990. ఇక బర్త్ ప్లేస్ వచ్చేసి ముంబై, మహారాష్ట్ర. ఇక రష్మిక మందన గురించి చూసుకుంటే ఆమె పుట్టింది 5th April 1996. ఇక పుట్టిన ఊరు వచ్చేసి విరాజ్పేట, కర్ణాటక. అలాగే కీర్తి సురేష్ డీటెయిల్స్ చూస్తే ఆమె పుట్టింది 17th October 1992. అలాగే పుట్టిన ఊరు చెన్నై, తమిళనాడు. ఇక అనుపమ పరమేశ్వరన్, తాను పుట్టింది 18th February 1996. అలాగే పుట్టిన ఊరు వచ్చేసి ఇరింజాల కూడా, కేరళ. అలాగే కృతి శెట్టి గురించి చూసుకుంటే ఆమె పుట్టింది 21st September 2003. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి ముంబై, మహారాష్ట్ర. ఇక శ్రేయా శరణ్, ఈమె పుట్టింది 11th September 1982. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి హరిద్వార్, ఉత్తరాఖండ్. ఇక ఇలియానా the cruise, ఈమె పుట్టింది 1st November 1987. అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి ముంబై, మహారాష్ట్ర. ఇక తాప్సీ పన్ను, తాప్సీ పుట్టింది 1 ఆగస్ట్ 1987, అయితే బర్త్ ప్లేస్ వచ్చేసి న్యూఢిల్లీ. అలాగే నిత్యామీనన్ గురించి చూసుకుంటే ఆమె పుట్టింది 8th April 1988, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి బెంగళూరు, కర్ణాటక. ఇక ప్రగ్యా జైస్వాల్ తాను పుట్టింది 12th జనవరి 1991, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి జబల్పూర్, మధ్యప్రదేశ్. ఇక అదితిరావు హైదరి, ఈమె పుట్టింది 28th October 1986, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. ఇక నభా నటేష్, ఈమె పుట్టిన తేదీ వచ్చేసి 11th December 1995, అలాగే పుట్టిన ఊరు వచ్చేసి ఉత్తరప్రదేశ్. ఇక హన్సిక మొత్వాని, ఈమె పుట్టింది 9th August 1991, అలాగే పుట్టిన ఊరు వచ్చేసి జైపూర్, రాజస్థాన్. ఇక రాజీషా విజయన్, ఈమె పుట్టిన తేదీ 15th September 1991, పుట్టిన ఊరు కేరళ. హెబ్బా పటేల్, తను పుట్టింది 6th July 1991, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక శ్రీలీల, శ్రీలీల పుట్టింది 19th July 1998, పుట్టిన ఊరు బెంగళూరు, కర్ణాటక. ఇక అమలాపాల్ గురించి చూసుకుంటే తను పుట్టింది 26th October 1991, పుట్టిన ఊరు వచ్చేసి చెన్నై, తమిళనాడు. ఇక మాలవిక నాయర్, తను పుట్టింది 4th May 1992, అలాగే బర్త్ ప్లేస్ కోయంబత్తూర్, తమిళనాడు. ఇక ఇషా రెబ్బా గురించి చూసుకుంటే తను పుట్టింది 19th April 1990, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. ఇక సునయన, ఆమె పుట్టింది 11th May 1989, పుట్టిన ఊరు వచ్చేసి చెన్నై, తమిళనాడు. ఇక లావణ్య త్రిపాఠి, తను పుట్టింది 15th December 1990, అయితే పుట్టిన ఊరు జబల్పూర్, మధ్యప్రదేశ్. అలాగే రీతూ వర్మ, ఇక Ritu Varma date of birth గురించి చూసుకుంటే తను పుట్టింది 10th May 1993, పుట్టిన ఊరు విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఇక కేతికా శర్మ, పుట్టిన తేదీ 16th December 1995, పుట్టిన ఊరు న్యూఢిల్లీ. ఇక నిధి అగర్వాల్ గురించి చూసుకుంటే తాను పుట్టింది 17th August 1993, అలాగే బర్త్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. ఇక పాయల్ రాజ్పుత్ పుట్టిన తేదీ 5th December 1993, పుట్టిన ఊరు హైదరాబాద్, తెలంగాణ. ఇక సురభి, సురభి పుట్టింది 13th May 1991, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక క్యాథరిన్ ట్రెసా, ఈమె పుట్టిన తేదీ 10th July 1990, అయితే పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక రెజీనా కసాండ్రా, ఈమె పుట్టింది 13th August 1981, పుట్టిన ఊరు చెన్నై, తమిళనాడు. ఇక మృణాల్ ఠాకూర్ పుట్టిన తేదీ 1 ఆగస్ట్ 1992, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక నందితా శ్వేత, ఈమె పుట్టింది 13th April 1993, పుట్టిన ఊరు హైదరాబాద్, తెలంగాణ.
ఇక అంజలి పుట్టిన తేదీ చూసుకుంటే 16th December 1987, పుట్టిన ఊరు రాజమహేంద్రవరం, ఆంధ్రప్రదేశ్. ఇక శ్రద్ధా కపూర్ గురించి చూసుకుంటే పుట్టిన తేదీ 3rd March 1987, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక మేఘా ఆకాష్, ఈమె పుట్టిన తేదీ 6th October 1995, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక పూర్ణ పుట్టిన తేదీ 23 జూలై 1994, పుట్టిన ఊరు కాచిగూడ, హైదరాబాద్, తెలంగాణ. పూజా జవేరి, ఈమె పుట్టిన తేదీ 13th October 1991, పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. అలాగే అక్షర గౌడ గురించి చూసుకుంటే తను పుట్టింది 9th December 1994, birth place వచ్చేసి బెంగళూరు, కర్ణాటక. అలాగే సంయుక్త మీనన్, ఈమె పుట్టింది 31 మే 1996, పుట్టిన ఊరు కేరళ. అలాగే వేదిక గురించి చూసుకుంటే 1 జనవరి 1992 పుట్టితే ఆమె పుట్టిన ప్లేస్ కోల్కతా, పశ్చిమ బెంగాల్. అలాగే శాలిని పాండే, ఈమె పుట్టింది 23 సెప్టెంబర్ 1994, అలాగే పుట్టిన ఊరు ముంబై, మహారాష్ట్ర. ఇక అమృత అయ్యర్ చూసుకుంటే ఆమె పుట్టిన తేదీ 14th మే 1994, అలాగే పుట్టిన స్థలం వచ్చేసి చెన్నై, తమిళనాడు. అలాగే శ్రద్ధా శ్రీనాథ్ గురించి చూసుకుంటే తను 29th September 1990లో పుట్టింది. జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్లో జన్మించారు. ఇక అంతేకాకుండా నుపూర్ సనన్ గురించి చూసుకుంటే ఈమె పుట్టిన తేదీ 15th December 1993, అలాగే పుట్టిన స్థలం వచ్చేసి న్యూఢిల్లీ, ఇండియా. ఈ హీరోయిన్ల పుట్టిన తేదీలు అలాగే పుట్టిన ఊర్లు వివరాలు మీరు తెలుసుకున్నారు కదా. మరి ఇందులో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు, అలాగే మీ ఫేవరెట్ హీరోయిన్ యొక్క బర్త్ డేట్ని చెక్ చేసుకున్నారా? అంతేకాకుండా మీ ఫేవరెట్ హీరోయిన్ యొక్క బర్త్ డేట్ మీ బర్త్ డేట్తో మ్యాచ్ అయ్యిందా? మరి మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు, అలాగే మీ బర్త్ డేట్ అలాగే మీ హీరోయిన్ యొక్క బర్త్ డేట్ ఎవరిది మ్యాచ్ అయ్యింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరిన్ని వీడియోలు అప్డేట్స్ కావాలి అంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.